పైన మీకు చూడండి బూటీస్ వస్తుంది, ఆల్ ఓవర్ బూటీస్ వస్తుంది. 6 కలర్స్ సెట్ ఉన్నాయి. రేట్ వచ్చేసి చాలా చాలా తక్కువ మనకి. ఇది చూడండి 4 4 పీసెస్ సెట్. ఇంకొకటి వస్తుంది డస్టీ మ్యాచింగ్, కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తుంది మనకి, టాజల్స్ కంపల్సరీ వస్తుంది, బ్రాండెడ్ స్టాక్ మళ్ళీ అయిపోయిన తర్వాత కుచుల దగ్గర ఇది పైన ప్లేన్ వస్తుంది, కింద చూడండి స్టోన్స్ వస్తుంది. చేయండి. కానీ నా దగ్గర మీకు ఇది రేటు పడుతుంది 325. పల్లోకి ఇది డిజైన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి ఇట్లా మొత్తం మీకు చూడండి సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది, ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది. ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి, ఇప్పుడు ఫుల్ సేల్ అవుతున్నాయి. ఇది ఆన్లైన్లో మీకు ఎక్కడ చూస్తే ఇదే కనపడుతుంది. Decent party wear colour range, మొత్తం డార్క్ కలర్స్ వస్తుంది. టూ సైడ్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ చూడండి, చిన్న బార్డర్ వస్తుంది. నాకు అర్థం కాలేదు, ప్రతిసారి వీడియోలో పెట్టిన టకా టక్ అయిపోతుంది. మళ్ళా soft wrinkle chiffon sarees, plain chiffon కాదా అండి, plain chiffon. Hello friends, welcome back to Variety Store. మన వెరైటీ స్టోర్ నుంచి మీకు అందరికీ తెలుసు, జోష్న ఛానల్లో ప్రతి వీక్ వీడియో అప్డేట్స్ వస్తుంది. ఇప్పుడు ఆఫర్ క్లోజింగ్ సీజన్ ఆఫర్ పెడుతున్న, రక్షాబంధన్ క్లోజింగ్ ఉన్నాయి, ఓన్లీ 2 days to go. మీరు తొందరగా ఈ వీడియోలో మొత్తం చూసి ఐటమ్స్ ఏమేమి కావాలో తొందరగా ఆర్డర్ ప్లేస్ చేయండి. 1 డే సర్వీస్ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. ఈ రోజు వీడియోలో offer items Banarasi sarees, fancy sarees, work sarees, daily use sarees 175 rupees నుంచి వెరైటీస్ చూపించిన. ఇవి అన్నీ చూడండి, ప్రింటెడ్ శారీస్ ఉన్నాయి. ఈ అన్ని ఐటమ్స్ కానీ వీడియోలో చూపించలేదా అండి, అవైలబుల్ ఉన్నాయి. షాప్కి విజిట్ చేయండి are video call ద్వారా చూడవచ్చు. ఈరోజు ఖాళీ బంపర్ ఆఫర్ ఐటమ్స్ చూపించిన. సో నిదానంగా వీడియో లాస్ట్ దాకా చూడండి. మన షాప్లో పర్చేస్ చేయాలి అనుకుంటే షాప్కి విజిట్ చేయాలి. మన షాప్ లొకేటెడ్ ఉన్నాయి హైదరాబాద్లో మదీనా మార్కెట్లో. madina market hyderabad అయితే తెలుసు, హైదరాబాద్లో హైకోర్ట్ రోడ్ దగ్గర madina market ఉన్నాయి. మదీనా సర్కిల్ నుంచి హైకోర్ట్ పోయే రోడ్లో రైట్ సైడ్లో మీకు షాదాబ్ హోటల్ ఉంటుంది. షాదాబ్ హోటల్ దాటిన తర్వాత petrol pump, Bharat petrol pump ఉన్నాయి. దాని పక్క గల్లీ కాదు, ఎదురుంగా గల్లీలో అపోజిట్ గల్లీ లోపల రండి. ఆ గల్లీ మొత్తం దాటిన తర్వాత చిన్న సర్కిల్ వస్తుంది. ఆ చిన్న సర్కిల్ చౌరస్తా నుంచి లెఫ్ట్ టర్న్ తీసుకున్న తర్వాత సెకండ్ రైట్లో ఫస్ట్ ఫ్లోర్లో Variety Store, first floor and second floor shop ఉన్నాయి. వెరైటీ స్టోర్ లొకేటెడ్ ఉన్నాయి. మీరు ఒక్కసారి విజిట్ చేయండి. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉన్నాయి, స్క్రీన్ మీద నంబర్ ఉన్నాయి. ఈ నంబర్కి సెండ్ లొకేషన్ అంటే షాప్ కరెంట్ లొకేషన్ కూడా పంపిస్తా. ఒక్కసారి విజిట్ చేయండి. రావడానికి అవ్వదు అండి, మీకు దూరం ఉంటాడు, రావడానికి ఏదైనా కష్టం ఉంటే మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ కానీ కొరియర్ కానీ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. కొరియర్ కోసం మినిమం 5000 బిల్. ఇప్పుడు చూపించిన వెరైటీస్ చాలా చాలా మంచిగా ఉన్నాయి. 1 or 2 sets తీసుకుంటే 5000 అయిపోతుంది అండి. అంటే 1 or 2 sets నచ్చినా కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేయవచ్చు. కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉన్నాయి. మినిమం 5000 ఐటమ్స్ ఇప్పుడు చూపించిన జబర్దస్త్ ఐటమ్స్ ఉన్నాయి. మీరు చూడండి లాస్ట్ దాకా వితౌట్ స్కిప్ చూడండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు రీసేలర్ కానీ అంటే మీకు సెట్ వైజ్ కాకుండా ఎవరికి అవసరం ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేయండి. ఇంకా పద అండి, మీ టైం వేస్ట్ చేయకుండా మీకు వెరైటీస్ చూపిస్తా రండి. ఈరోజుది ఫస్ట్ ఐటమ్ తీసుకొచ్చిన చూడండి, ప్యూర్ గోల్డ్ పట్టు ఆఫర్ రేట్లో చాలా తక్కువ రేట్లో షాకింగ్ ప్రైస్కి మీకు ఈ శారీ ఇచ్చేస్తా అండి. ఫస్ట్ మనం శారీ చూద్దాం. చూడండి, ఇది పల్లో, ఇట్లా పల్లో వస్తుంది. ఇది all over sari, all over sari ఇట్లా డిజైన్ వస్తుంది చూడండి. మొత్తం వీవింగ్ అండి, ఇది ప్రింటింగ్ ఏం కాదు మనకి. చూడండి, క్లాత్ అనేది కూడా సాఫ్ట్ క్లాత్, మరీ స్టిఫ్ క్లాత్ కూడా లేదు. చాలా super item, bumper hit item ఇది. చూడండి, లాస్ట్లో బ్లౌజ్కి డిజైన్ డిఫరెంట్ వచ్చింది. చాలా మంచి ఐటమ్. మీరు కావాలి అంటే ఇది మార్కెట్లో వచ్చి మీరు టాలీ చేయవచ్చు. 1000 రూపీస్ రేట్ sarees ఉంటుంది, గోల్డెన్ sarees. మన దగ్గర మీకు ఇది చాలా ఆఫర్ రేట్లో సింగిల్ కలర్లో 4 పీస్ సెట్లు వస్తుంది చూడండి. ఇది కాస్ట్ పడుతుంది మనకి ఖాళీ టు ఖాళీ 299 రూపీస్, 299 రూపాయలు. చాలా బంపర్ ఐటమ్ ఉన్నాయి. దీని తర్వాత ఇట్లానే ఒక మంచి ఐటమ్ తీసుకొచ్చిన మీకోసం. ఇది మసరైజ్ సిల్క్ ఉన్నాయి, పట్టు వీవింగ్తో వస్తుంది. ఇది కూడా మనకి ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, పల్లో రిచ్ పల్లో వచ్చింది చూడండి, వీవింగ్తో రిచ్ పల్లో. ఇది ఆఫర్ ఐటమ్ స్టార్టింగ్లోనే చూపించేస్తున్నా అండి. ఆఫర్ ఐటమ్స్ ఉన్నాయి, ఇది ఆఫర్ రేట్స్లోనే చాలా మంచి వెరైటీస్. ఆల్ ఓవర్ శారీ చూడండి, ఇట్లా డిజైన్ వస్తుంది మీకు. ఆల్ ఓవర్ శారీ ఇట్లా మొత్తం వీవింగ్ ఉన్నాయి, ఇది థ్రెడ్ వీవింగ్ ఉన్నాయి చూడండి. టూ సైడ్ మనకి బార్డర్ వస్తుంది, two side same size border వస్తుంది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది 1 మీటర్ ర్యాప్లో పోతుంది, 1 మీటర్ బ్లౌజ్ చూడండి, మరి 1 మీటర్ పెద్ద బ్లౌజ్ వచ్చింది విత్ హ్యాండ్స్కి బార్డర్. ఈ ఐటెంలో మనకి టోటల్ 6 పీస్ సెట్ వస్తుంది చూడండి. చూడండి కలర్స్ చూపిస్తా, చాలా మంచి ఐటమ్ ఇది. Colour range super colour range. అబ్బా చూడండి, ఇది చాలా చాలా offer rate, only to only 249 rupees, 249 రూపాయలు. ఆఫర్ ఐటమ్ ఉంది. తొందర తొందరగా ఈ ఐటమ్స్ మీరు కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేయాలి. దీని తర్వాత నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా చూడండి, పాయల్ sarees. మన షాప్ the special item ఇది, సాటిన్ పట్టా sarees ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. హాట్ కేక్ సీజన్ ఎండింగ్ సేల్లో చూపిస్తున్నా చూడండి. ఇది ఇట్లా వస్తుంది మనకి, ఇది రన్నింగ్ పళ్ళు వస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది. Pure satin stripes, soft quality. మీరు చూడండి, కింద పైన టూ సైడ్ సాటిన్ స్ట్రైప్స్ వచ్చింది, అది కామన్ అయింది. మన దగ్గర మీకు మధ్యలో కూడా సాటిన్ స్ట్రైప్స్ వచ్చి డిజిటల్ ప్రింటింగ్ ఫ్లవర్స్ వస్తుంది ఆల్ ఓవర్ శారీ చూడండి. ఇది బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్ వస్తుంది. బ్రాండెడ్ స్టాక్ ఉన్నాయండి, 4 4 పీసెస్ సెట్స్ వస్తుంది. ఇది చూడండి, ఇగో స్కై బ్లూ ఒకటి చూపించిన, ఇది ఇంకా 3 కలర్స్, టోటల్ 4 కలర్స్ సెట్ ఉన్నాయి. ఇది అది లైట్ కలర్ చార్ట్ ఒకటి, ఇది డార్క్ కలర్ చార్ట్ ఒకటి. పాయల్ sarees చూడండి, 4 4 పీసెస్ సెట్. ఇంకొకటి వస్తుంది డస్టీ మ్యాచింగ్, చూడండి, ఇవి అన్నీ కూడా మనకి 289 రూపీస్ లెక్క వస్తుంది అండి. 4 4 పీసెస్ సెట్స్ వస్తుంది. ఇది జస్ట్ శాంపుల్ కోసం మీకు 3 డిజైన్స్ చూపించిన, ఇంకా చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. రేట్ గుర్తు పెట్టండి, 289 net rate with no extra GST, final rate అది. దీని తర్వాత నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా మీకు ఒకటి బంపర్ ఐటమ్ చూడండి, లైట్ వెయిట్ పట్టు విత్ వర్క్ బ్లౌజ్. పట్టు అంటే ఫ్యాన్సీ పట్టు, ఇది బనారసి, ఇది ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, పల్లోకి చూడండి మొత్తం సి పల్లో డిజైన్ వస్తుంది. సి పల్లో డిజైన్ వచ్చింది పల్లో దగ్గర చూడండి మీకు మొత్తం సి పల్లో సీక్వెన్స్ లేస్ చూడండి, ఎంత మంచి లేస్. మీరు తీసుకుంటే 150 రూపీస్కి ఖాళీ లేస్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇట్లా లైట్ వెయిట్ క్లాత్ వచ్చి దాని మీద మనకి వీవింగ్ బూటాస్ వస్తుంది ఆల్ ఓవర్ శారీ చూడండి, ఇట్లా వస్తుంది చూడండి. దీని మీదకి బ్లౌజ్ కూడా చాలా హైలైట్ బ్లౌజ్ వచ్చింది. శారీ అయితే మీరు ఆల్ ఓవర్ చూసినా కదా, దీని మీదకి బ్లౌజ్ చూడండి, మొత్తం బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి హెవీ బార్డర్ వచ్చింది హ్యాండ్స్కి. ఇది చూడండి, ఇది బ్లౌజ్ చూడవచ్చు, ఇట్లా లుక్ వస్తుంది శారీకి. ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ బూటీస్ వస్తుంది. ప్లస్ ఇది ప్లేన్ కాదు, మొత్తం చూడండి పట్టు వీవింగ్ డిజైన్ వచ్చింది బ్రోకెట్. దీంట్లో mini set only 4 piece set చూడండి. 1 అబ్బా కలర్ రేంజ్ చూడండి, ఎంత మంచి colour range, party wear colour. నేను ఓపెన్ చేసిన కలరే కొంచెం డల్ ఉన్నాయి, దాని తప్ప అన్ని కలర్స్ చూడండి ఇంకా మంచిగా ఉన్నాయి, ఇంకా బ్రైట్ కలర్స్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి చాలా చాలా తక్కువ, 449, 449 రూపాయలు. దాని తర్వాత చూపిస్తా మీకు చాలా ఇప్పుడు హాట్ కేక్ ట్రెండింగ్ ఐటమ్. ఇది నోవా సిల్క్ ఉన్నాయి చూడండి. నోవా సిల్క్ మీద మనకి లేటెస్ట్ డిజైన్ వచ్చింది, ఛాలెంజింగ్ కాస్ట్లో ఉన్నాయి. ఇది చూడండి, ఇది పల్లో, పల్లోకి ఇట్లా డిజైన్ వచ్చింది చూడండి. ఇది all over sari, all over sari మీరు డీటెయిల్ చూడండి, చాలా మంచి డిజైనర్ ఐటమ్ ఉన్నాయి, మీరు చూడవచ్చు. కింద మనకి పట్టు బార్డర్ వచ్చింది, కింద ఇది పట్టు బార్డర్ వచ్చింది, మధ్యలో మళ్ళీ డిజిటల్ ప్రింటింగ్ వచ్చింది. పైన సైడ్ మీరు చూడండి, ఇది చిన్న సిల్వర్ వీవింగ్ బార్డర్ వచ్చింది. దానిపైన స్కర్ట్ డిజైన్లో మీకు చూడండి టెంపుల్ డిజైన్ వస్తుంది, ఇట్లా వస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ వస్తుంది డిజైన్. లాస్ట్లో మనకి contrast blouse with హ్యాండ్స్కి అండ్ బ్యాక్ సైడ్ బార్డర్ వస్తుంది చూడండి. 3-4 హ్యాండ్స్ కుట్టించుకోవచ్చు, చాలా మంచి కనపడుతుంది. దీంట్లో కలర్ రేంజ్ చూడండి, 6 కలర్స్ ఉన్నాయి, 6 కలర్ సెట్ వస్తుంది. ఇది Nova silk saris, 6 colour set ఉన్నాయి. రేట్ వచ్చేసి చాలా చాలా తక్కువ మనకి, ఇది shocking rate, only to only 449 rupees, 449 రూపాయలు. దీని తర్వాత నెక్స్ట్ ఐటెం చూపిస్తున్నా చూడండి, మరీన్ డ్రైవ్ sarees.
చూడండి, ఇది మరీన్ డ్రైవ్ sarees, ప్లెయిన్ సాటిన్లో సెల్ఫ్ డిజైన్ వచ్చింది. చూడండి, ఇది క్రషింగ్ టైప్లో, ఖాళీ సెల్ఫ్ డిజైన్ క్రషింగ్ టైప్లో వచ్చింది ప్లెయిన్ సాటిన్ శారీలో. ఇగో ఇట్లా వస్తుంది. క్రషింగ్ వచ్చిన తర్వాత శారీ షైనింగే వేరే కనపడుతుంది. ఇది మనకి టాజల్స్ వస్తుంది, పల్లోకి టాజల్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇట్లా డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది. చూడండి, ఫుల్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది. దాని మీదకి మనకి బ్లౌజ్ కూడా చూడండి, పోత్ వర్క్ డిజైన్ వస్తుంది. చూడండి, మొత్తం జరీ ఉన్నాయి, దాని మీద ఇది పల్స్ ఉన్నాయి. ఇది మొత్తం కడదానా, ఇది పైన ఉన్నాయి కదా, ఇది హ్యాండ్ వర్కింగ్ ఉన్నాయి. ఇది చూడండి, హెవీ హ్యాండ్స్కి డిజైన్ వచ్చింది, హ్యాండ్ వర్క్ టైప్ డిజైన్ వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ చిన్న చిన్న బూటీస్ వస్తుంది. చూడండి, ఇట్లా బ్లౌజ్, ఇట్లా శారీ. కలర్ రేంజ్ కూడా సూపర్ కలర్ రేంజ్ ఉన్నాయి. అబ్బబ్బా, super to super colour range ఉన్నాయి. చూడండి, ఇట్లా అన్ని శారీస్కి కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తుంది మనకి, టాజల్స్ కంపల్సరీ వస్తుంది. బ్రాండెడ్ స్టాక్ ఉన్నాయండి, చాలా heavy quality pure satin sarees. Total 6 piece set ఉన్నాయి. దీని రేట్ పడుతుంది మనకి 549 రూపీస్, 549 రూపాయలు. దాని తర్వాత చూపిస్తా చూడండి, ఈరోజుది super hero item, super hero item ఉన్నాయి ఈరోజుది. ఎందుకు అంటే ఇది ఆల్రెడీ మేము అమ్మినాం, అప్పుడు బార్డర్కి స్టోన్స్ రాలేదు. అప్పుడు మాకు ఎంత ఆర్డర్స్ వచ్చింది, ఎంత పార్సల్స్ వచ్చినాయి సరిపోలేదు. ఇట్లా పళ్ళు వస్తుంది చూడండి, ఇది ఆల్ ఓవర్ శారీ మనకి. చూడండి, శారీ ఆల్ ఓవర్ ఇట్లా డిజైన్ వస్తుంది చూడొచ్చు. శారీ మొత్తం మీరు చూడండి, ఫ్యాన్సీ ఫ్లవర్ డిజైన్ ఉన్నాయి, మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి. టూ సైడ్, పైన సైడ్ కూడా చూడండి సాటిన్ బార్డర్. పల్లో దగ్గర అయితే పైన సైడ్ కూడా మనకి ఇట్లా స్టోన్స్ వచ్చింది పల్లో దగ్గర. ఇగో పల్లో దగ్గర, పల్లో అయిపోయిన తర్వాత కుచుల దగ్గర ఇది పైన ప్లేన్ వస్తుంది, కింద చూడండి స్టోన్స్ వస్తుంది. మంచిగా నీట్ జీరో స్టోన్స్ వచ్చింది చూడండి, జీరో స్టోన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇట్లా డిజైన్ వస్తుంది, స్టోన్స్ వస్తుంది. లాస్ట్లో ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మీరు చూడవచ్చు, హ్యాండ్స్కి స్టోన్స్ బార్డర్ వచ్చింది బ్లౌజ్ దగ్గర కూడా. టోటల్ ఈ ఐటెంలో మనకి 8 పీస్ సెట్ ఉన్నాయి. ఈ రోజే వచ్చింది లేటెస్ట్ అరైవల్ ఐటమ్ చూపిస్తున్నా. ఇది ఎప్పుడో నేను అంటే మీకు వీడియోలో చెప్తున్నా, ముందు చెప్పేస్తున్నా, షార్టేజ్ ఉంటుంది. మీకు కావాలి అంటే కొంచెం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. ఎందుకంటే మా షాప్లో మినిమం 5000 చేస్తే కొరియర్ సర్వీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా అవైలబుల్ ఉన్నాయి. చూడండి వెరైటీ చూడండి, రేంజ్ చూడండి, colour range super colour range ఉన్నాయి. అండ్ రేట్ కూడా shocking price, only to only 299 rupees, 299 రూపాయల్లో ఎంత బంపర్ ఐటమ్ మీకు 299 రూపీస్. చూడండి ఎంత బంపర్ ఐటమ్ ఉన్నాయి. దీని తర్వాత ఇంకా ఒకటి ఆఫర్ ఐటమ్ స్టార్టింగ్లోనే చూపించాలి అనుకున్నా కానీ మర్చిపోయినా, ఇప్పుడు చూపిస్తున్నా.
బనారసీ రయాన్. ఇది శారీ, ఇది బార్డర్. ఎంత బార్డర్ ఉన్నాయి? హాఫ్ హాఫ్ బార్డర్ ఉన్నాయి. ఇది ప్యూర్ వీవింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇది లాట్ వెరైటీ వచ్చింది. టోటల్ దీంట్లో 6 పీస్ సెట్ వస్తుంది, బండల్ మిక్సింగ్ వస్తుంది. ఇది పల్లో, సారీ మనకి ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది పల్లో, పల్లో షార్ట్ పల్లో వచ్చింది చూడండి. లేటెస్ట్ ఫ్యాన్సీ టైప్ షార్ట్ పల్లో వచ్చింది మనకి. ఇది చూడండి, పల్లోకి డిజైన్ కనపడుతున్నాయి, అలాగే డిజైన్ ఉన్నాయి పల్లోకి. ఇది ఆల్ ఓవర్ శారీ చూడండి, all over sari. First piece మీ ముంగటే ఓపెన్ చేస్తున్న ఫ్రెష్ పీస్ చూడండి. లాస్ట్ దాకా డిజైన్ వస్తుంది, కొంచెం కూడా ప్లేన్ లేదు. సో ఈ ఐటెంలో మనకి total 6 piece or 5 piece bundle ఉన్నాయి. చూద్దాం ఎట్లా వస్తుంది అంటే దీని కాంబినేషన్సే వేరే వేరే ఉన్నాయి. ఇగో చూడండి, పైన డిజైన్ మార్చింది, సేమ్ అదే క్వాలిటీ అదే ఐటమ్. బార్డర్ డిజైన్ మార్చింది, పైన డిజైన్ మార్చింది. ఇది కనీసం బనారసి సిల్క్ ఉన్నాయి. మీరు తీసుకుంటే 900 to 1000 rupees range ఉంటుంది. నిజమా కాదా మీరు చూడండి, మీరు టాలీ చేయండి. కానీ నా దగ్గర మీకు ఇది రేటు పడుతుంది 325, 325 రూపాయలు. ఈ వెరైటీ శారీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ చాలా మంచి పోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది ఫ్యాబ్రిక్ ఉంది. మీరు ఇది ఫ్యాబ్రిక్ బనారస్ థాన్లో తీసుకోండి, 200 రూపీస్ మీటర్, 5 మీటర్స్కి 1000 రూపీస్ అవుతుంది. నేను ఇస్తున్న 5.5 meter sari with blouse only 325 rupees. Challenging cost ఉన్నాయి. మొత్తం మీరు మార్కెట్ చూడవచ్చు, ఎక్కడ దొరకదు ఇది. దాని తర్వాత నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా. ఇప్పుడు చాలా హాట్ కేక్ ఐటమ్ చూడండి, సూపర్ వెరైటీ ఉన్నాయి. మొత్తం సి పల్లో సిల్వర్ డిజైన్ వస్తుంది. దానిపైన మీకు చూడండి బూటీస్ వస్తుంది, ఆల్ ఓవర్ బూటీస్ వస్తుంది. ఇది పల్లో పార్ట్, ఇది శారీ ఆల్ ఓవర్ కుచ్చల్. కుచ్చల్ కూడా మొత్తం చూడండి ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది చూడండి. దీని మీదకి బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ అండ్ ఫ్యాబ్రిక్ చూడండి, షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది, స్పెషల్ క్వాలిటీ. ఇది మనకి క్రంచి క్రష్ కాదు, ఇది స్పెషల్ క్వాలిటీలో ఉన్నాయి. దీని మీదకి బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఎట్లా ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ మొత్తం బూటీస్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది చూడండి, ఇట్లా వస్తుంది. దీని మీద మనకి టోటల్ 6 పీస్ సెట్ ఉన్నాయి. ఇగో ఇది శారీ, ఇది బ్లౌజ్, అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తుంది. కాస్ట్ ఇది కూడా చాలా చాలా తక్కువ ఉన్నాయి. ఫస్ట్ కలర్స్ చూడండి, కలర్స్ ఎంత మంచిగా ఉన్నాయి అబ్బా, చూడొచ్చు, సూపర్ కలర్ రేంజ్. కాస్ట్ కూడా ఆఫర్ రేట్ 625 రూపీస్, 625 రూపాయలండి. ఐటమ్ చూడండి ఎంత మంచి variety. Plain plain saris 500-500 పైన అమ్మినా దీంట్లో ఈడ మార్కెట్లో. ఇది 625లో full heavy work with fancy blouse మనకి. దీని తర్వాత నెక్స్ట్ వెరైటీ ఉన్నాయి చూడండి, బనారసీ సిల్క్.
ఇట్లా వస్తుంది చూడండి. ఫుల్ మీనాకారి, ఫుల్ మీనాకారి బనారసి సిల్క్ ఉన్నాయి. ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, పల్లోకి ఇది డిజైన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి, ఇట్లా మొత్తం జరీ విత్ మీనా వస్తుంది అండి. ప్యూర్ సిల్క్ మసరైజ్ క్వాలిటీ, ఇది కాటన్ టైప్ ఉంటుంది వెరైటీ, ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి చూడండి. ఇగో ఇది పావు మీటర్ కూడా ప్లేన్ లేదు. ఈ ఫ్యాబ్రిక్ చూడండి, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉన్నాయి చూడండి. Fancy variety, pure Banarasi. ఇది లాస్ట్లో బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీంట్లో 4 పీస్ సెట్ ఉన్నాయి, మినీ సెటే ఉన్నాయి. ఇలా 4 పీస్ సెట్ వస్తుంది. ఇది కాస్ట్ పడుతుంది మనకి 449 రూపీస్, 449 రూపాయలు పడుతుంది. దాని తర్వాత ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి మీకు, డోరియా డిజిటల్ sarees. ఇది ఉన్నాయి డోరియా డిజిటల్ sarees. ఇట్లా వస్తుంది చూడండి. ఇది పల్లో, ఇట్లా పల్లో వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ మనకి చూడండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చింది మీకు చూడండి. సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చింది, ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది. కింద చూడండి మీకు డబల్ పట్టు బార్డర్, మధ్యలో చూడండి డిజిటల్ డిజైన్ వస్తుంది చూడండి. ఇది ఒకటి చిన్న పట్టు బార్డర్ వస్తుంది, మధ్యలో ఇది డిజైన్ వచ్చింది ప్యారెట్ డిజైన్, పైన పట్టు డిజైన్ వస్తుంది, పట్టు బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్. మీకు శారీ పై సైడ్ చూడండి, ఇట్లా ఇక్కడ కూడా మీకు గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్లో చిన్న బార్డర్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇట్లా డిజైన్ వస్తుంది. ఇది లాస్ట్లో మనకి బ్లౌజ్ బార్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటెంలో మనకి 8 పీస్ సెట్ ఉన్నాయి. కలర్ నుంచి ఎట్లా వస్తుంది అంటే ఫ్లవర్స్ డిఫరెంట్ వస్తుంది విత్ బార్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్ చూడండి. ఇది ఐటమ్ రేట్ వచ్చేసి మనకి 380 రూపీస్, 380 రూపాయలు. చాలా ఆఫర్ ఐటమ్ ఉన్నాయి. ఇదే ఐటమ్ నేను బాక్స్లో 549కి అట్లా అమ్మిన, ఇప్పుడు 380 రూపీస్, 380 రూపాయలు. దాని తర్వాత నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా చూడండి, వర్క్లో ఒకటి హెవీ ఐటమ్. ఇది మనకి వచ్చింది space silk quality with crushing చూడవచ్చు. లేటెస్ట్ అరైవల్, చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు ఫుల్ సేల్ అవుతున్నాయి. ఇది ఆన్లైన్లో మీకు ఎక్కడ చూస్తే ఇదే కనపడుతుంది. రీసేలర్స్కి చాలా మంచి ఆఫ్ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇది పల్లో, సి పల్లో షార్ట్ బార్డర్ డిజైన్ వస్తుంది విత్ ఆల్ ఓవర్ శారీ బూటీస్ వస్తుంది చూడండి. జీరో గోల్డెన్ స్టోన్ చూడండి, all over zero golden stone వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్ కాంట్రాస్ట్ లేకపోతే హెవీ బ్లౌజ్.
ఇట్లా బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్ వస్తుంది, సేమ్ శారీ కలరే, హెవీ రిచ్ బ్లౌజ్, కట్టుకుంటే చాలా సూపర్ లుక్ ఉంటుంది. దీని మీదకి మనకి కలర్స్ కూడా డస్టీ కలర్ రేంజ్ ఉన్నాయి, decent party wear colour range, మొత్తం డార్క్ కలర్స్ వస్తుంది. 6 పీస్ సెట్ ఉన్నాయి, 6 పీస్ సెట్ వస్తుంది చూడండి. మొత్తం సీపల్లో డిజైన్స్ వస్తుంది. ఇది కాస్ట్ మనకి పడుతుంది 649 రూపీస్, 649 రూపాయలు పడుతుంది. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, బనారసి క్వీన్ sarees. ఇది కూడా చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి, ఆఫర్ రేట్లో తక్కువ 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 తక్కువ. ఈరోజు రేట్స్ అంతా తక్కువ తక్కువ రేట్స్ ఉన్నాయి చూడండి. ఇది మనకి పల్లో ఇట్లా టాజల్స్ వస్తుంది చూడండి పల్లోకి. ఇది పల్లో వీవింగ్ వస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఫ్యాబ్రిక్ సాఫ్ట్ క్వాలిటీ చూడండి. బనారస్ అంటే లేచేటట్లా క్లాత్ లేదు, ఇట్లా ప్లేట్స్ పెడితే కూడా మీకు క్లాత్ ఇట్లా స్ప్రెడ్ అవ్వదు, దగ్గరికే ఉంటుంది చూడండి. ఇగో చూడండి ఇట్లా వస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ లాస్ట్ దాకా మనకి డిజైన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ షైనింగ్ చూడండి, మంచి ఫ్యాబ్రిక్ షైనింగ్ ఉన్నాయి. ఇది బార్డర్ వస్తుంది, ఇట్లా వస్తుంది చూడండి, షైనింగ్ వస్తుంది. టూ సైడ్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ చూడండి, చిన్న బార్డర్ వస్తుంది. కింద సైడ్ కూడా సేమ్ వస్తుంది, పైన సైడ్ కూడా సేమ్ వస్తుంది. ఇది మినీ సెట్ ఉన్నాయి, 4 పీస్ సెట్ ఉన్నాయి, కలర్ రేంజ్ చూడండి, వైలెట్ వస్తుంది, రమా గ్రీన్ వస్తుంది, లెమన్ ఎల్లో వస్తుంది. 4 కలర్స్ వస్తుంది. మొత్తం కుప్పలు కుప్పలు అయింది, కలర్స్ చూపించడానికి కూడా వస్తలేదు చూడండి. మీకోసం 4 పీస్ సెట్ ఉన్నాయి. ఇది కాస్ట్ పడుతుంది మనకి 499 రూపీస్, 499 రూపాయలు, బనారసి బేగం sarees. దీని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి, చాలా హాట్ కేక్ వెరైటీ. ఇది Chennai express sarees, digital checks ఇట్లా వస్తుంది చూడండి. ఇది కూడా soft quality, pure fancy cloth checks with border. అంటే ఇది క్వాలిటీ కోసం కాదు, డిజైన్ కోసం. ఇది ఎప్పుడైనా చాలా డిమాండ్లో ఉంటుంది. ఇది పల్లో, ఇది ఆల్ ఓవర్ శారీ, మొత్తం శారీ ఇట్లా డిజైన్ వస్తుంది చూడండి, ఇట్లా వస్తుంది. కింద సైడ్ పెద్ద వచ్చింది పికాక్ డిజైన్, పైన సైడ్ చిన్న వస్తుంది. ఇది కూడా బార్డర్ మనకి పట్టు బార్డర్ వచ్చింది, వీవింగ్ ఉన్నాయి, ఇది ప్రింటింగ్ కాదు. ఇది టోటల్ ఈ ఐటెంలో మనకి 8 కలర్స్ వస్తుంది. దీని బ్లౌజ్, సారీ దీని బ్లౌజ్ చూపించలేదు నేను. దీని బ్లౌజ్ ఇట్లా వస్తుంది, చిన్న చిన్న peacock design flowers, peacock design print వస్తుంది, దాని మీద పట్టు బార్డర్ వస్తుంది. సో దీంట్లో వచ్చేసి మనకి ఫ్రెండ్స్ టోటల్ 8 కలర్స్ వస్తుంది, 8 కలర్స్ సెట్ వస్తుంది. కొంచెం నిదానంగా చూడండి, ఎందుకు అంటే ఇట్లానే చూపిస్తే కలర్ అర్థం అవ్వదు. సో 8 కలర్స్ ఇట్లా తీసి విత్ ఇగో ఇది blouse, violet colour, grey colour, మొత్తం పార్టీవేర్ కలర్స్ ఉన్నాయి. ఈ ఐటెం కూడా షార్టేజ్లో ఉంటుంది అండి, ఎందుకు నాకు అర్థం కాలేదు. ప్రతిసారి వీడియోలో పెట్టినా టక టక అయిపోతుంది, మళ్ళా ప్రొడక్షన్ దగ్గర నుంచి షార్టేజ్లో వస్తుంది, తక్కువ వస్తుంది. సో ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి సెట్స్, మీకు కావాలి అంటే తొందర తొందరగా మీరు ఆర్డర్ ప్లేస్ చేయవచ్చు. కలర్ రేంజ్ చూడండి, మంచి కలర్ రేంజ్ ఉన్నాయి. లాస్ట్ టైం 6 కలర్స్ అమ్మినా ఇప్పుడు 8 కలర్స్ వచ్చింది. డిజిటల్ చెక్స్ పికాక్ డిజైన్ చూడండి, ఇది టోటల్ 6 ఉన్నాయి, కింద పింక్ ఒకటి, ఇది కాఫీ కలర్ ఒకటి, టోటల్ 8 కలర్స్ సెట్ ఉన్నాయి మనకి. ఇది చూడొచ్చు, ఇట్లా 8 కలర్ సెట్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి జస్ట్ 349 రూపీస్, బాటా రేట్ ఉన్నాయి, 349 రూపీస్ పడుతుంది చూడండి. ఫైనల్ ఐటమ్ మీకు చూపించి క్లోజ్ చేస్తున్న వీడియో ఇది రింకల్ షిఫాన్ sarees, సాఫ్ట్ క్వాలిటీలో తక్కువ రేట్లో, థంబ్నెల్లో పెట్టిన రేట్ ఐటమ్ ఇది చూడండి. లాస్ట్లో ఇది కంపల్సరీ ఒక్కసారి చూపించాలి, ఐటమ్ అవైలబుల్ ఉంటుంది కానీ వీడియోలో చూపించకపోతే అర్థం అవ్వదు. ఇది చూడండి పల్లో, సాఫ్ట్ క్వాలిటీ శారీ చూడండి పల్లో, ఇది all over sari, all over sari మీకు మొత్తం 6 మీటర్ ఉంటుంది. ఇది లాస్ట్లో బ్లౌజ్ చూడండి, ఇట్లా బ్లౌజ్ వస్తుంది మనకి. సో ఈ ఐటెంలో మనకి టోటల్ 8 పీస్ సెట్ వస్తుంది, ఇంకా బండల్స్ కూడా ఉంటుంది. జస్ట్ నేను మీకు ఇది శాంపుల్ కోసం ఒక డిజైన్ చూపిస్తున్నా చూడండి. Soft wrinkle chiffon sarees, plain chiffon కాదా అండి, ప్లెయిన్ షిఫాన్ రేట్ తక్కువ ఉంటుంది, దీంట్లో రింకల్స్ వస్తుంది చూడండి. టోటల్ ఇది మనకి 6 పీస్ 8 పీస్ సెట్ వస్తుంది, సారీ 8 పీస్ సెట్స్ వస్తుంది. డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కాస్ట్ పడుతుంది మనకి 175 రూపీస్, 175 రూపాయలు. సో ఇది మన షాప్లో ఉన్నటువంటి కొన్ని వెరైటీస్ చూపించిన, కొన్ని వెరైటీస్ చాలా ఉన్నాయి, ఇంకా వెరైటీస్ మీరు చూడవచ్చు, షాప్ ఫుల్ ఉన్నాయి, స్టాక్ వస్తూనే ఉంటుంది. Daily use items, fancy items, total variety, pattu sarees, regulars మన దగ్గర మీకు పార్సల్స్ కూడా వచ్చేది ఉంటుంది చూడండి. ఇలాంటి పార్సల్స్ వస్తూనే ఉంటుంది. డైలీ యూజ్ ఐటమ్స్ చాలా ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు ఒక్కసారికి మా షాప్కి విజిట్ చేయండి, ఒక్కసారి మీరు మా షాప్కి విజిట్ చేయండి. మినిమం కొరియర్ కోసం 5000 బిల్ చేయాలి. షాప్కి విజిట్ చేసి వన్ సెట్ కూడా తీసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉన్నాయి. అర్థం అవ్వకపోతే నాకు ఇక్కడ మదీనా సర్కిల్ దగ్గర వచ్చి కాంటాక్ట్ చేయవచ్చు. స్క్రీన్ మీద నంబర్ మెన్షన్ చేసిన. Thank you. మీ ఫ్రెండ్స్తో ఈ వీడియో షేర్ చేయండి, లైక్ ఇవ్వండి.